ఇంజినీరింగ్ విద్యార్థుల ఆలోచన విధానం నిత్యం కొత్త పుంతలు తొక్కుతోంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వారిలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు విద్యా సంస్థలు సైతం కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే విజయవాడ పీబీ సిద్ధార్థ కాలేజీలో Blitzkrieg twenty twenty five పోటీలు నిర్వహించారు. Coding, decoding, technical quiz, datathon, paper ప్రజెంటేషన్కు సంబంధించిన పోటీల్లో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు సత్తా చాటారు.
Artificial intelligence and machine learning, data science, blockchain technology ప్రస్తుతం ఇంజనీరింగ్లో ట్రెండుగా వినిపిస్తున్న కోర్సులు ఇవి. ఆయా విభాగాల విద్యార్థులతో విజయవాడలో నిర్వహించిన ఓ కార్యక్రమం వారి ప్రతిభకు వేదికగా నిలిచింది. విజయవాడ పీబీ సిద్ధార్థ కళాశాల స్థాపించి యాభై ఏళ్లు పూర్తి కావడంతో స్వర్ణోత్సవాలను ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బ్లిట్జ్ క్రీగ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు జరిగాయి. Coding, decoding, technical quiz, datathon, paper presentation, smart solution, tech tangles వంటి సాంకేతిక అంశాల్లో విద్యార్థులు పోటీ పడ్డారు. విద్యార్థుల్లో దాగి ఉన్న విజ్ఞానాన్ని వెలికితీయడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడింది. పోటీల్లో పాల్గొనడం ద్వారా కొత్త విషయాలు తెలుసుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారు. ఇలాంటి పోటీలతో అక్కడ జరిగే అనుభవాలు ఒకరితో కలిసి మరొకరు పంచుకోవడం సులభమైంది. జాతీయ స్థాయి పోటీలకు వెళ్ళినప్పుడు blockchain, gen A I, Streamlit పోటీలు జరిగాయని, ఇక్కడ మాత్రం మొదటిసారిగా ఏఐ పోటీలు నిర్వహించడం కొత్తగా ఉందని చెబుతున్నారు విద్యార్థులు. సాంకేతికతపై ఎంత పట్టుందో తెలుసుకోవడానికి టెక్నికల్ క్విజ్ ఉపయోగపడిందని, డేటా సెట్ ద్వారా పోటీల్లో అడిగిన ప్రశ్నలకు సులువుగా సమాధానం ఇచ్చారు.
Different types of events like national wide వెళ్ళాను. బట్ అక్కడెక్కడ ఇలాంటి ఏఐ మీద పెట్టలేదు. ఫస్ట్ టైం ఏఐ మీద ఇలాగా ఈ ఎక్సెల్స్ మీద పెట్టారు. బ్లాక్ చైన్ అని అండ్ జెన్ ఏఐ అని, స్ట్రీమ్లెట్ అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంటిగ్రేషన్స్ చేసి మేము చాలా ప్రాజెక్ట్ చేసాం. ఇది కొత్తగా ఉంది. Like it made us feel good. Excel sheets లాంటి బేసిక్ స్టఫ్ ఎవరికి తెలియదు. సో దాని ప్రీ ప్రాసెసింగ్, పోస్ట్ ప్రాసెసింగ్, ఈ ప్రాసెసింగ్ అవన్నీ చెప్పడం వల్ల like most of the people ఎవరికైతే జెన్ ఏఐ మీద వర్క్ చేస్తున్నారో వాళ్ళకి బేసిక్గా వీటి గురించి తెలిసి ఉండకపోవచ్చు. ఇది అయితే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అయింది స్టూడెంట్.
బ్లిట్జ్ క్రీగ్ అంటే జర్మనీ భాషలో మెరుపు యుద్ధమని అర్థం. అందుకు తగ్గట్లే విద్యార్థులు వారి ఆలోచనలకు పదును పెట్టి వివిధ ప్రాజెక్టులను పోటీల్లో ఆవిష్కరించారు. మరికొందరు పేపర్ ప్రజెంటేషన్ ద్వారా సృజనాత్మకతను వెలికితీశారు. స్మార్ట్ వీల్ చైర్, హోమియో వంటి అంశాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. రోజువారీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నాలు చేశారు.
సో ఎంఎల్ మోడల్స్ అనేవి ఆ, చాలా ఈ ఈ టైంలో చాలా ఫాస్ట్గా రెగ్యులేట్ అవుతున్నాయి మార్కెట్లో. అండ్ ఏఐ మోడల్స్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసామనుకోండి, ఏదైనా యాడ్ వస్తుంది. ఆ యాడ్ ఎలా వస్తుంది? బేస్డ్ అపాన్ our searches. అంటే మనం ఏదైనా గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి, ఆ సెర్చ్ని తీసుకొని ఆ డేటాని యూస్ చేసుకొని వీళ్ళకి దీంట్లో ఇంట్రెస్ట్, సో ఆ యాడ్ని మనం ప్రొవైడ్ చేస్తే ఆ- ఆ కంపెనీ వాడికి చాలా బెనిఫిట్ అవుతుంది. ఇంకా చాలా ఫీల్డ్స్లో డేటా సైన్స్ చాలా ఉపయోగపడుతుంది. లైక్ మనం రాకెట్స్ తీసుకున్నా, లేకపోతే స్పేస్లో స్పేస్లో ఉన్న డేటా తీసుకున్నా, సైంటిఫిక్గా తీసుకున్నా, అన్నిట్లో డేటా సైన్స్ అనేది గ్రో అవుతూనే ఉంటుంది.
విద్యార్థుల్లోని నైపుణ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడానికి ఇలాంటి పోటీలు దోహదపడతాయని అధ్యాపకులు చెబుతున్నారు. సాంకేతిక నైపుణ్యాలపై పట్టు, మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకోవడానికి టెక్నికల్ క్విజ్ బాగా ఉపయోగపడిందన్నారు.
ఈ ప్రోగ్రాంలో మనకు రకరకాల ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారండి. వాటిలో మనకి మెయిన్గా ఏంటంటే ఫస్ట్ వచ్చి కోడింగ్ డీకోడింగ్, అండ్ నెక్స్ట్ వచ్చేమో టెక్నికల్ క్విజ్ అండి. రకరకాల కాలేజీలోంచి స్టూడెంట్స్ని మనం ఆహ్వానం చేసి వాళ్ళు ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడానికి ఈ యొక్క కార్యక్రమం మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ మనకి ఏంటంటే కోడింగ్ డీకోడింగ్ మనం కండక్ట్ చేసాం. అయితే దాంట్లో ఏంటంటే ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది పిల్లల్లో, అట్లా టెక్నికల్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి మనం తెలుసుకోవాలి అంటే మనకు ఆ ప్రోగ్రామ్ ఉపయోగపడిందండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే క్విజ్ అండి. స్పాంటేనియస్గా వాళ్ళు ఎలా ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ యొక్క మైండ్ సెట్టింగ్ ఎలా ఉంది, ప్రోగ్రామింగ్లో బాగున్నారా తెలుసుకోవాలి అంటే మనకి ఈ యొక్క క్విజ్ అనేది ఉపయోగపడుతుందండి.
నూతన సాంకేతికత పుంతలు తొక్కుతున్న వేళ విద్యార్థుల్లో అంతర్గత సామర్థ్యాలను, నైపుణ్యాలను వెలికితీయడానికి ఇటువంటి పోటీలు మరిన్ని జరగాలి. ప్రతిభకు పదును పెట్టుకునేందుకు సాంకేతిక సామర్థ్యాలను అంచనా వేయడానికి అవకాశం ఏర్పడుతుంది.